ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 26 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు మీ యొక్క పాత మిత్రుడు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడిగే అవకాశం ఉంది. దీనివల్ల మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉంటుంది. ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు. ఈ రోజు మీకు కొత్త ఉత్సాహాన్ని, శక్తిని తెస్తుంది. మీ చుట్టూ ఉన్న అవకాశాల్ని మీరు గుర్తించగలుగుతారు. అలాగే ఈ రోజు మీరు కొత్త ప్రణాళికలు మరియు ఆలోచనలతో ముందుకు సాగవచ్చు. మీ సామాజిక జీవితంలో కూడా కార్యాచరణ ఉంటుంది. ఇంకా పాత స్నేహితుల్ని కలుసుకునే అవకాశం లేదా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వారి సలహాలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయపడతాయి. మీరు ఏదైనా ఆర్థిక సమస్యని పరిశీలిస్తున్నట్లయితే ఆలోచించడానికి మరియు ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సమయం. అయినప్పటికీ ఖర్చులపై శ్రద్ధ వహించండి. తద్వారా అవసరాలు పెరుగుతున్నప్పటికీ మీరు మీ బడ్జెట్లో ఉండగలరు. అలాగే ఆరోగ్యపరంగా మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ధ్యానం లేదా యోగాలో కొంత సమయం గడపడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంకా మీ సమర్థత మరియు సృజనాత్మకత ఈ సమయంలో మీకు ప్రత్యేకతగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీ ఆలోచనల్ని పంచుకోవడానికి సరైన మార్గాన్ని ఎంచుకోండి. తద్వారా మీరు ఇతరులని ప్రేరేపించగలరు. మొత్తం మీద మీరు ముందుకు సాగడానికి మరియు కొత్త అవకాశాల వైపు చూసేందుకు ఇది ఒక మంచి రోజు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హయగ్రీవ కవచాన్ని పారాయణం చేయండి మరియు శ్రీ విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.